అప్పుడు ప్రతిపక్షాలు నీకు అందరూ ప్రతిపక్షమే.
హ్మ్.
ఇప్పుడు నువ్వు ఒక్కడవే ప్రతిపక్షం.
అవును. అవును.
అప్పుడు నిన్ను అందరూ కలిసి ఎదవం చేసినప్పుడు ఇప్పుడు నువ్వు ఒక్కడవే వెళ్ళాలి వాళ్ళ మీదకి.
అవును. హ్మ్.
అప్పుడు నువ్వు ఇక జనంలోనే కూర్చోవాలి, ఇక జనంతోనే తిరగాలి.
అవును.
ఏదో జనవరిలో తిరుగుతాను అంటున్నాడు కదా, చూద్దాం అప్పుడు ఏం చేస్తాడు అనేది.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, రెండు వేల ఇరవై నాలుగులో ఆయన అధికారం కోల్పోయిన తర్వాత తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం కల్తీనయ్య వ్యవహారం దగ్గర నుంచి, లేదంటే అంతకుముందు నాయకులను అరెస్ట్ చేయడం, సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్ట్ చేయడం, ఇంతవరకు ఇవన్నీ ఆ, భారీ ఎదురు దెబ్బలే తగులుతున్నాయి. అవన్నీ జగన్మోహన్ రెడ్డి అప్పట్లో అధికారంలో ఉండి ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీకి ఆయన ఇచ్చిన అవకాశమా, లేదంటే అప్పుడు వాటిని అవకాశంగా ఇప్పుడు తీసుకుని ఇన్ని ఎదురు దెబ్బలు తగిలించుకుంటున్నారా?
ఎట్లుంటుంది ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో వైసీపీ వాళ్ళని ఎర చితక్కొట్టారు, ఎరక్కొట్టారు.
హిందుత్వానికి సంబంధించి కానీ ఏదైనా.
అతని కంద నందిగం సురేష్ని కొట్టలేదా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని కొట్టలేదా? దానికి వీళ్ళు ప్రతీకారాలు తీర్చుకున్నారు. అయితే వాళ్ళు చేసిన దాంట్లో ఒక థర్టీ పర్సెంట్ వీళ్ళు చేశారు, ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ చేస్తున్నారు వీళ్ళు ప్రతీకారాలు నడుస్తాయి.
ఉమ్, ఉమ్,
ఇక్కడ ఏమైపోయిందంటే ఇక్కడ మనందరం కూడా వాళ్ళ పర్సెప్షన్లో మాట్లాడుకుంటున్నాం, కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం చచ్చిపోయిందని మనం మర్చిపోతున్నాం.
ఉమ్,
వాళ్ళు కొట్టినా వీళ్ళు కొట్టినా చంద్రబాబు jagan కొట్టుకోరు, లోకేష్ jagan కొట్టుకోరు, పవన్ కళ్యాణ్ jagan కొట్టుకోరు.
ఉమ్. అవును, మధ్యలో కార్యకర్తలు. అవును,
కొడుతుంది కింద ఉన్న కార్యకర్తని, కేసులు పెడుతోంది కింద ఉన్న నాయకుడిని.
అవును. ఉమ్,
అంటే నాయకులు అగ్రనాయకులు బాగానే ఉంటున్నారు, స్టేట్మెంట్లు ఇచ్చుకుంటున్నారు.
ఉమ్,
చస్తోంది కిందోడిని చంపేస్తున్నారు, కొట్టేస్తున్నారు, చట్టాలని అడ్డదిడ్డంగా వాడేసుకుంటున్నారు.
అవును, అవును. ఉమ్.